హలో అందరికీ, రేషన్ బియ్యంతో కూడా ఇడ్లీలు బాగా వస్తాయని తెలుసా మీకు? ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే రేషన్ బియ్యం తీసుకోవాలి. ఇవి తీసుకొని ఒక మాదిరిగా మిక్సీ పట్టుకోవాలి, సన్న రవ్వ కాకుండా మీడియంలో. తర్వాత ఇలా రావాలండి జల్లుగా. ఇలా వచ్చిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. దాంట్లోకి సగ్గుబియ్యం ఒక చిన్న గ్లాస్, టీ గ్లాస్ అవి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మినప్పాలు నానబెట్టుకోవాలి ఒక రోజల్లా. సాయంత్రం మినప్పాలు మిక్సీ పట్టుకొని నానబెట్టుకొని ఉదయాన్నే ఇలా పెట్టుకుంటే ఇలా పొంగుతుంది. తర్వాత దాంట్లోకి కొంచెం ఉప్పు, తగినంత ఉప్పు వేసుకొని కొంచెం సోలా పొడి వేసుకొని బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఈ మీడియంలో రావాలండి పిండి. ఉప్పు సరిపోయిందా లేదా మళ్ళీ ఒకసారి చూసుకొని చేసుకోండి. నేనైతే ఉప్పు తక్కువ వేసుకుంటాను. తర్వాత ఇడ్లీలకేసి ఇడ్లీలు ఇలా వచ్చినాయి చూడండి, ఎంత బాగా అంటే ఎంత బాగా వచ్చినాయో. మనం కొనుక్కునే ఇడ్లీలు ఎలా ఉంటాయో, మనం మామూలు ఇడ్లీ రవ్వ ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. కొంచెం మినప్పాలు ఎక్కువ వేసుకోవాలి అంతే. ఇడ్లీలు రెడీ అయినాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మేము ఎప్పుడు ఇలానే చేసుకుంటాము. మీకు వీడియో నచ్చితే ఓ చిన్న లైక్ కొట్టండి. వీడియో మాత్రం ఖచ్చితంగా చూడండి. మీరు కొట్టే ఒక చిన్న లైక్ చాలామందికి వీడియో పోతుంది. ఒక్కసారి చేసుకొని చూడండి, మళ్ళీ మళ్ళీ బయట ఇడ్లీ రవ్వ కొనుక్కోకుండా. Okay, bye friends, bye.